ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న దాని మీద ఆఖరి నిమిషంలో హడావుడి ఎందుకు జరిగింది? ఇది యాదృచ్ఛికంగానే జరిగిందా? దీని వెనుక ఒక వ్యూహాత్మకమైనటువంటి పెద్ద ఆలోచన ఉందా? ఇలాంటి సందేహాలు చాలామందికి కలిగాయి. ఎందుకంటే పోలింగ్ కంటే ముందు ఆ ముందు రోజు కాక అంతకు ముందు రోజు సాయంత్రం 6 గంటలకు ఎన్నికల ప్రచారం ఆగిపోతుంది. ఎన్నికల ప్రచారం ఆగిపోయిన తర్వాత మీడియాలో కూడా నిశ్శబ్ద గడియల్లాగా ఇంకా వాళ్ళు ఏమాత్రం జోస్యాలు చెప్పటము, అంచనాలు చెప్పటము, సర్వేలు ఇలాంటివి ఏమి చేయరు. కానీ ఈసారి చాలా ఆసక్తికరంగా నిన్న కూడా చాలా బలమైన అంచనాలు చెప్పటం, అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం ఉండబోదు అన్నట్టుగా మాట్లాడటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి. ఇప్పుడంటే పోలింగ్ అయిపోయింది అనుకోండి. నేను ఇక్కడ కూర్చొని మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఈ పద్ధతి ప్రకారం ఆ లోపలే ముగించాం. కానీ ఎందుకు చాలా దేశంలో చాలా ప్రముఖ వ్యూహకర్తగా పేరు పొందిన ప్రశాంత్ కిషోర్ ఒక ఛానల్లో కూర్చొని, అంటే అందులోనూ తెలుగు వాళ్ళకి బాగా తెలుగు వీక్షకులకు పరిచితుడైన రవిప్రకాష్తో ఇవన్నీ ఎందుకు చెప్పారు అంటే ఇంకా అయిపోయింది, వేరే ప్రభుత్వం వస్తుంది అని చెప్పడం అనేది ఆ సమయంలో చెప్పకూడదనే నిబంధన ఉందని, నిబంధనే కాకుండా ఓటర్లకు కూడా కొంత సమయం ఇవ్వాలనే పద్ధతి కూడా పాటిస్తుంటారు కదా, దాన్ని కాదని ఎందుకన్నారు? ఆయన వాళ్ళ చర్చ చేసిన తర్వాత వేరే వాళ్ళు కూడా కొన్ని సర్వేలు అవి విడుదల చేశారు, ఇంకా దాంతో అది కొనసాగింది. కానీ ఈ చర్చ చాలా వివరంగా చాలా లోతుగా మాట్లాడింది. పోనీ చెప్పిన దాంట్లో కొత్త ఏమైనా ఉందా? కొత్త ఏం లేదు. ప్రశాంత్ కిషోర్ అది వరకు ఇండియన్ ఎక్స్ప్రెస్ దక్షిణాది సదస్సు అంటూ సదరన్ కాంక్లేవ్ ఏదో జరిపినప్పుడు ఏం చెప్పారో ఆ రోజు నేను మాట్లాడాను, అవే మళ్ళీ చెప్పింది. పైగా నేనేం అధ్యయనం చేయలేదు, నాకేం అక్కడ క్షేత్రస్థాయి పరిస్థితి తెలియదు అని అప్పుడు చెప్పిన మాటలే ఇప్పుడు కూడా చెప్పారు. కానీ జగన్కు వ్యతిరేకంగా, జగన్ ప్రభుత్వానికి పార్టీకి వ్యతిరేకంగా కామెంట్స్. ఇంకోటి, నేను 2019లో వాళ్ళ కోసం పనిచేశాను కానీ నా పట్ల కృతజ్ఞత చూపించలేదు అన్న పద్ధతిలో వ్యక్తిగతమైన కామెంట్స్. పోనీ ఇన్ని చెప్పిన తర్వాత నిర్దిష్టంగా ఏమన్నా చెప్తారా అంటే అప్పట్లాగే మళ్ళీ ఇప్పుడు కూడా Chandrababu నాయుడు మీద విశ్వాసం ఏమీ ఈయనకు అనుకూలంగా ఏమీ లేదు అక్కడ, అది నేనేం చెప్పలేను అని కూడా. అంటే మీరు అనుకూలతో ఇటువైపు లేదని చెప్తున్నారు, అటువైపు ఉన్న దాని మీదే మీరు ఎంతసేపటికి చెప్తున్నప్పుడు ఎందుకు ఇన్నిసార్లు దీన్ని తీసుకొచ్చారు? అందరికీ ఒకటేం గుర్తొచ్చిందంటే 2018 తెలంగాణలో ఎన్నికలప్పుడు, 2019 ఏపీ ఎన్నికలప్పుడు మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ ఒక వ్యూహాత్మకంగా ఒక పద్ధతి ప్రకారం తనేదో సర్వే సగం సగం చేయించారని చిలక జోస్యం అనేవాడిని నేను అప్పుడు. చిలక జోస్యం తరహాలో కొన్ని జోస్యాలు చెప్పి ప్రకటించారు. 2 సార్లు అవి ఘోరంగా విఫలమైనాయి. ఎందుకు చేశాడు అయినా కానీ అంటే అది ఒక పెద్ద సిండికేట్. అది బెట్టింగులు కట్టే వాళ్ళ కోసం, బెట్టింగుల కోసం కొన్ని ఫిగర్స్ కావాలి, దీని మీద కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు బెట్టింగులు కట్టేవాళ్ళు, అదొక వ్యసనం, వాళ్ళకి ఏ టాపిక్ అయినా ఒకటే. కాబట్టి ఇది జరిగింది అనేది అప్పుడు వచ్చిన ఆరోపణ. తర్వాత ఆయన నేను అంతా విరమించానంటారు, మళ్ళీ చెప్తూ ఉంటారు. కానీ దాదాపు అదే తరహాలో ఇప్పుడు కూడా అదే పాత్రలు, ఒక్క లగడపాటి మినహా మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా తెర వెనుక తెర మీద కనబడని వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. ఇంకొకటి ఆరా మస్తాన్ అని ఒక ఆయన, ఆరా సంస్థ ఆయన నా పేరుతో ఒక ఫేక్ సర్వే విడుదల చేశారు అని ఆయన ఒక ఇది చేశారు. ఆయన చేసిన ఖండనను ఖండిస్తూ మళ్ళీ ఇంకొక ఆయన వీడియో. పైగా ఆరా మస్తాన్ ఏమీ చెప్పలేదు ఫలానా వైసీపీ గెలుస్తుందనో ఇంకొకటి, కానీ ఆయన ఏదో అలా చెప్పినట్టుగా ఈ ఖండించేవాళ్ళు మాట్లాడటం. అంటే ఇదంతా చాలా గజిబిజిగా తికమకగా మీడియా పద్ధతులు, అలాగే ఎన్నికల కోడ్కు సంబంధించిన కనీస నిబంధనలు కూడా పాటించకుండా ఏకపక్షంగా ఇది ఎందుకు జరిగింది, ఎందుకు జరిగింది, జరిగిందని ప్రభావం ఏముంటుంది? నిజంగా ఓటర్లు ఒక నిర్ణయానికి వచ్చాక రాజకీయంగా వీటన్నిటిని చూసి ఏమీ ప్రభావితం కారని గత 2 సార్లు 2 రాష్ట్రాల్లో కూడా అది నిరూపితమైంది. అయినా వాటిని కొనసాగించటం, చాలామంది చాలా రకాలుగా ఓటర్ల మీద ఏదో ప్రభావం ప్రసరించాలని ప్రయత్నించటం వాంఛనీయమైన అనే ప్రశ్న మీడియా పరిశీలకులు, అధ్యయన పరుల మీద చాలామంది కామెంట్స్ పెట్టారు. రాజకీయాల్లో వీటిలో ఎప్పుడు ఇలాంటి చర్చలు వీటిలో పాల్గొనని వాళ్ళు కూడా. కానీ ఎన్నికల సంఘం వీటి మీద ఎందుకు స్పందించలేదు? కనీసం ఇప్పటివరకు అలాంటి వ్యాఖ్యానం కూడా రాలేదు. వ్యాఖ్యానం అన్న చేయాలి కదా, మేము పరిశీలిస్తున్నాం, మా దృష్టికి వచ్చిందని. కొంతమంది అంటారు కదా సోషల్ మీడియా నియంత్రించడం సాధ్యం కాదు అని. ఇది పూర్తిగా సోషల్ మీడియా అని కూడా చెప్పలేము. ఇక్కడ ఇలా చెప్పారన్న దాని మీద మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఇదొక పెద్ద మీడియా మాయాజాలంలాగా తయారైంది. తుది ఫలితం ఓటర్ల చేతిలో ఉంటుంది, వాళ్ళు ఏది ఇస్తే దాన్ని గౌరవించాలి. ఏ పార్టీ అయినా అంతకంటే వేరే ప్రత్యామ్నాయం ఏం లేదు. కానీ అటువంటిప్పుడు నిబంధనలు, గడువు, కనీసం నిబంధనల ప్రకారం గడువు మించిపోయిన తర్వాత కూడా ఎందుకు చెప్పడం అనేది, దాని ద్వారా సాధించదలుచుకున్నది ఏంటి, ఎవరిని ప్రభావితం చేయాలి, ఏ కారణం దాని వెనక ఉంది అన్నది మటుకు ఇప్పటికి కూడా ప్రశ్నార్థకంగా ఉంది. ఇప్పుడు అది నిజమవుతుందా కాదా, కాకపోతే ఎందుకు, అయితే ఎందుకు, అది వేరే ప్రశ్న. అది ఇక్కడ కానే కాదు. ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం అన్నది కూడా నా ప్రశ్న కాదు. కొన్ని కనీసమైన పద్ధతులు పాటించకుండా ప్రముఖమైన వాళ్ళే ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది, గత 2 సార్లు దెబ్బతిన్న తర్వాత కూడా ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇదంతా అయిన తర్వాత మళ్ళీ అధికార పార్టీ వైసీపీ తరఫున I think Malladi Vishnu ఎవరో వెళ్ళి ఈ రెండు పత్రికలు ఛానళ్ళు మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి, కుట్రలు చేస్తున్నాయని మళ్ళీ ఎన్నికల సంఘానికి ఒక ఫిర్యాదు చేసి వచ్చారు. ఈ ఫిర్యాదును మళ్ళీ ఎన్నికల సంఘం స్వీకరించిందా లేదా, భావ ప్రకటన స్వేచ్ఛ కింద తీసుకుంటుందా మనమేమీ చెప్పలేం. కానీ చాలా బాహటంగానే మీడియా రెండుగా విడిపోయిన దాంట్లో ఒకటి నేరుగా వైసీపీ అధినేత ఆధ్వర్యంలోని మీడియా, దాంతో ఏం ప్రశ్న లేదు, ఇంకా అది వాళ్ళు అలాగే ఉంటారు. ఈ రెండో వైపు వాళ్ళు అప్రకటితమైన అధికార వాక్కులుగా వాణిగా వీళ్ళు ఎందుకు వ్యవహరించారు? ఈ ఇద్దరూ కాకుండా ఇప్పుడు కొత్త పాత్రధారులు వచ్చి ఇలాంటి ఒక అసందర్భ అవాంఛిత చర్చ చేయటంలో ఆంతర్యం ఏంటి? బహుశా మనకి ఇది ఫలితాలు వచ్చిన తర్వాత కానీ దీనికి జవాబు లభించదు. కానీ ఏదేమైనా కొన్ని ప్రజాస్వామికమైన నిబంధనలు పెట్టుకున్న తర్వాత చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వాటిని అదే పనిగా ఉల్లంఘించడం మొదలు పెడితే కనుక్కోలేకపోవచ్చు. Social media, main stream media అంతగా అది రికార్డ్ కాకపోవచ్చు, అది పెద్ద సోషల్ మీడియాలో పెద్దది చిన్నది అనేది పక్కన పెడితే. కానీ కేంద్రంలో ఉన్న వాళ్ళకు అనుకూలంగా లేకపోతే ఇంకొకరికి ఏదో వ్యతిరేకంగా కొన్ని రాజకీయ కోణం దీనికి ఉంది, రాజకీయ ఉద్దేశాలతో చేశారు అనే అభిప్రాయం వచ్చేట్టు. అంతకుముందు కూడా కొన్ని సర్వేలు కూడా కాదు, ఇంకోటి కూడా కాదు, కేవలం మాకు కలిగిన అభిప్రాయం అనే పేరుతో కొన్ని చలామణి చేయటం. సమాజంలో అసలే మ్యాచ్ ఫిక్సింగ్లు, బెట్టింగులు ఇట్లాంటి సంస్కృతి బలంగా ఉన్నప్పుడు తాడు బొంగరం లేని లెక్కలు ఇవన్నీ కూడా బయట పెట్టి దాని ద్వారా ఏదో ఓటర్లను కానీ లేకపోతే ఇతరులను కానీ అంత అవగాహన లేని వాళ్ళని కానీ ప్రభావితం చేయాలనుకోవటం మటుకు ఏమీ అవసరం లేదు సమాజానికి. అటువంటిది ప్రజలకు ఆ మాత్రం అవగాహన ఉంటుంది. రాళ్ళంటూ విసురుతుంటే ఏదో ఒక రాయి తగలకపోదు. ఇప్పుడు ఇందులో సంఖ్య ఎంత వచ్చింది, ఏ నియోజకవర్గంలో ఎవరు గెలిచారు, గెలిచిన వాళ్ళకి మెజారిటీ ఎంత వచ్చింది, అదే తేడా ఎంత వచ్చింది, ఇలా ప్రతి దాని మీద బెట్టింగ్ కడతారండి. బాగా సన్నిహితులైన వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ఇది ఒక బెట్టింగ్ ఆపరేషన్ కోసం కూడా ఇది అంతా జరిగిందని. ఇదే మాత్రం మంచిది, ఇదే మాత్రం ప్రజాస్వామికమైంది. అసలు మా ప్రజాస్వామ్యం, లౌకికతత్వం, ప్రజా ప్రయోజనాలు, దేశ పరిస్థితులు, భవిష్యత్తు ఇట్లాంటి అంశాలు ఏమీ వాటి జోలికి పోకుండా కేవలం అదేదో సంఖ్యలకు సంబంధించిన క్రీడలాగా, నెంబర్ గేమ్ లాగా మార్చటం ఎలాంటి సంకేతాలు ఇస్తుంది? సో ఈ ఆపరేషన్ ప్రశాంత్ కిషోర్, ప్రశాంత్ కిషోర్ కాదు, ఇక్కడ ఒక అశాంత్ కిషోర్ లాగా ఉన్నాడని నేను కామెంట్ చేశా. ఈ అందుకు ఉపయోగపడుతుంది ఇది, అంతేకాని ఇంకోటి కాదు. ఇంకోటి వ్యక్తిగతంగా కోపతాపాలు, లేకపోతే తన కాంట్రాక్టులు, ఆయా పార్టీలతో నాయకులతో తనకున్న సంబంధాలు ఏమైనా ఉంటే వాటిని తను చూసుకోవాలి. కానీ వాటిని తీసుకొని వచ్చి ఎన్నికల సమయంలో ముందుకు తెచ్చి తిక్కమక్కపరచడం, గజిబిజిపరచడం దేనికండి? నిజంగానే ఇది చాలా మీడియా పరంగా కానీ, రాజకీయంగా కానీ, ఈవెన్ సర్వేల పరంగా కానీ చాలా ఇబ్బందికరమైన, అవాంఛనీయమైన పోకడ.